తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్షదయ చుట్టంబు, తన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరకమృతధ్యము సుమతి. ఇది చాలామందికి పిల్లల దగ్గర నుంచి వృద్ధుల వరకు ఈ సుమతి శతకంలోని ఈ పద్యం అందరికీ నోటపట్టినటువంటిది, బాగా మనస్సుకు హత్తుకొనినటువంటి శ్లోకం. సుందరకాండలో ఆంజనేయ స్వామి అంటారు, క్రుద్ధో హన్యాత్ గురువునపి. కోపం వస్తే పెద్దవాళ్ళను కూడా అనేక రకాలుగా హింస చేస్తాడు. కనుక కోపం అనేటువంటిది పనికిరాదని. లోకంలో ఒక సామెత కూడా ఉంది, తన పేదవాని కోపము పెదవికి చేటు అని. అవసరమైన చోట సమర్థుడైనటువంటి వాడి కోపం వచ్చినా సాధించగలడేమో కానీ అసమర్థుడైనటువంటి వాడు కోపం తెచ్చుకుంటే తనకు తానే నష్టం. పెదవికి చేటు అంటే పెదాలు కొరుక్కుంటాడు తప్ప అంతకంటే చేయగలిగింది ఏం లేదు. స్థూలంగా అభిప్రాయం ఏమిటంటే, కోపం వచ్చినటువంటి వాడు ఎన్ని దుర్మార్గపు పనులనైనా చేస్తాడు. ఆ దుర్మార్గపు పనుల వలన ఇతరులు నష్టపోయిన దానికంటే తాను నష్టపోయేది ఎక్కువ అని చెప్పడం. కొడుకు మీద కోపం వచ్చింది ఎవరికి? హిరణ్య కశిపుడు అనేటువంటి ఓ రాక్షసుడికి. కొడుకును అనేక రకాలుగా హింసించాడు. వీడికేమిటి కొడుకును హింసించానే అనేటువంటి బాధ ఒకవైపు, వాడిని ఏమీ చేయలేకపోతున్నానే అని బాధ ఒకవైపు, ఈ రెండు శత్రుత్వాలు వాడిని ఇబ్బంది పెట్టినాయి. కనుక మానవునకు నిజమైనటువంటి శత్రువు కోపం. ఆ కోపం ఉండకూడదు. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష. ఎప్పుడు శాంతంగా ఉన్నాడనుకోండి, దానికి మించినటువంటి రక్షణ మరి ఏదీ లేదయ్యా. సర్వకాల సర్వావస్థలలో తన శాంత స్వభావమే తన్ను కాపాడుతుంది. దయ చుట్టంబు, దయ కలిగి ఉండాలి, హృదయం ఆర్ద్రత కలిగి ఉండాలి. నీ పాద కమల సేవయు నీ పాదార్చకుల తోడి నెయ్యము నితాంత అపార భూతదయయును తాపసమందార నాకు దయసేయగదే అంటారు భాగవతంలో ఒక మాలలమ్ముకునేటువంటి మాలాకారు సుధాముడనేటువంటి వాడు. కనుక నీ దయ నిన్ను కాపాడుతుంది. నీవు ఇతరుల యందు దయ చూపిస్తే ఇతరులు కూడా నీ యందు దయ చూపించేటువంటి అవకాశం ఉంటుంది. నీవు దయా విరహితుడవైతే ఇతరులు కూడా నీ యందు దయ చూపేటువంటి అవకాశం ఉండదు. తన సంతోషమే స్వర్గము. ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి. సంతోషంగా ఉంటే స్వర్గంలో ఉన్నట్లే. స్వర్గం అనేది వేరే ఎక్కడో ఏదో ఉందని అనుకుంటాం మనం. తన మనస్సులో నిరంతరము నిరంతరాయ సంతోషం ఎవరికైతే ఉంటుందో అటువంటి వాళ్ళు స్వర్గంలో ఉన్నట్లే లెక్క. తన దుఃఖమే నరకమృతధ్యము సుమతి. దుఃఖపడుతున్నాడు అనుకో, ఏడుపు ఏడుపు వెంట ఏడుపు ఏడుపు వెంట. కొందరికేమో ఆనందపడడం ఇష్టంగా ఉంటుంది, కొందరు ఏడుస్తూ ఉండడం ఇష్టంగా ఉంటుంది. అనవసరమైన అభినయ దుఃఖాలు కూడా ప్రదర్శించేటువంటి వాళ్ళు ఉన్నారు కొందరు. ఏది ఏమైనప్పటికీ మానసిక క్లేశం, దుఃఖం అనేటువంటి దానికి మించినటువంటి నరకం ప్రపంచంలో మరి ఏదీ లేదు అని సుమతి శతకారుడు మనకు ఈ పద్యం ద్వారా చక్కని లోకనీతిని అందజేస్తూ ఉన్నారు.